Welcome to Aina T V. దీర్ఘకాలం పాటు యవ్వనంగా కనిపించటానికి, చర్మానికి షైనింగ్ ఇవ్వడానికి ఎటువంటి ఆహార పదార్థాలు తీసుకోవాలి, వాటి వల్ల కలిగే ప్రయోజనాలేంటో తెలుసుకుందాం. తాజా చేపలు, అవిసెలు, బాదం వీటిల్లో ఒమేగా ఫ్యాటీ యాసిడ్స్ ఎక్కువ. ఇవి చర్మంలోని తేమను బయటకు వెళ్లనివ్వకుండా కాపాడి చర్మం ఎప్పుడు మెరుస్తూ ఉండేలా చేస్తాయి. ఇవి చర్మాన్ని నునుపుగా చేసేందుకు ఉపయోగపడతాయి. ముడి బియ్యం, పొట్టు తీయని ధాన్యాలు, బార్లీ, గోధుమలతో చేసిన బ్రెడ్స్ వీటిలో పీచు పదార్థాలు ఎక్కువ. ఇవి శరీరంలోని విషాలను తొలగించి బయటకు పంపడానికి సహాయపడతాయి. ఇందులోని పీచు పదార్థాలు చర్మం బిగుతుదనాన్ని కాపాడతాయి. విటమిన్ బి సిక్స్ ఎక్కువగా ఉండే ఆహారమైన కాలీఫ్లవర్, పొద్దుతిరుగుడు గింజలు, వాల్నట్ మొదలైనవి తీసుకోవాలి. ఇవి హార్మోన్లోని ఇన్బ్యాలెన్స్ వల్ల వచ్చే మొటిమలను విటమిన్ బి సిక్స్ నివారిస్తుంది. హార్మోన్లను బ్యాలెన్స్ చేసి మన చర్మం నిగారింపుకు తోడ్పడుతుంది. అంతేకాకుండా అరటి, నారింజ, జామ వంటి అన్ని రకాల తాజా పండ్లల్లో అన్ని రకాల విటమిన్ తో పాటు యాంటీ ఆక్సిడెంట్స్ ఉంటాయి. ఇవి చర్మాన్ని ముడతలు పడకుండా చేసి దీర్ఘకాలం పాటు యవ్వనంగా ఉండేలా చేస్తాయి. తెలుసుకున్నారుగా ఏ ఏ ఆహార పదార్థాలు తీసుకుంటే దీర్ఘకాలంగా యవ్వనంగా ఉంటామో. ఈ న్యూస్ మీకు నచ్చితే లైక్ చేయండి, మరి నచ్చితే షేర్ చేయండి. హెల్దీ అండ్ బ్యూటీ టిప్స్ కోసం ఐనా టీవీకి సబ్స్క్రైబ్ చేయండి.